సమాధానకర్తయగు దేవుడు మీ
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటే చెప్తుండ్రు, సహనము. దేవుని మీ సహనమును సకల జనులకు. మన కోపమే తెలుస్తుంది, మనం అల్లరే తెలుస్తుంది, మనం అరవడమే తెలుస్తుంది. కానీ ఏం తెలవాలంట? మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడు. ప్రభు సమీపంగా ఉన్నాడు. దేని గూర్చి కూడా ఏం చేయాలంట? వెతకాలంట. దేవానికి స్తోత్రం. నీ నీతి నీ రాజ్యం కొరకు నేను వెతుకుతున్నా, నాకు కావాల్సిన నువ్వు తీసుకురా. కూర్చొని నిజంగా 100% దేవుడు ఇస్తాడు. 99% ఆఫ్ ఇచ్చి ఆపడు దేవుడు, 100% ఇస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు. దేని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకమైన మనం పాత్ర పట్టుకొని 25th లోనికి మనం ఎంట్రీ అవుదాం. దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరం అంతా చేసిన చిన్న జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా, దగ్గు వచ్చినా, తుమ్మ, వాటన్నిటికీ కృతజ్ఞతలు చెల్లించండి. 25లో చాలా ఘనంగా ఎంట్రీ అవుతాం మనం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవుడికి తెలియజేయు. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానం. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైనది. దేవునికి స్తోత్రం. ఒకటి ఏం చేసినాము? ఓర్పు. రెండోది ఏంటి? చింతించకపోవడం. మూడోది మన సహనం కనిపించాలట అందరికీ. అలాగే దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమంటుడు? సమస్త జ్ఞానము దేవుడిది మన ఇంట్లో ఉండడానికి ఏం చేయాలంటే ఆయన నీతి ఆయన రాజ్యం వెతకాలి. దేవునికి స్తోత్రం. ఆయన నీతి ఆయన రాజ్యాన్ని మనం ఎప్పుడైతే వెతుకుతామో వాటన్నిటిని మనకు కావలి పెడతాడంట. ఎవరేమన్నా అనాలా, ఏమన్నా మనం మాట్లాడాలంటే కూడా ఏంటంటే అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం చాలా ఇంపార్టెంట్. కుటుంబంలో సమాధానం ఉండడం, నలుగురు ఒక మాట మీద ఉండి నడవడం చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ అది. దేవునికి స్తోత్రం. ఒకరు ఇటు పోతారు, ఒకరు ఇటు పోతారు, ఒకరు అటు పోతారు. 5 మంది ఉంటే 5 తీరు, నలుగురు ఉంటే నలుగురు తీరు, ముగ్గురు ఉంటే ముగ్గురు తీరు, ఇద్దరుంటే ఒకరు ఇటు పోతారు, ఒకరు ఇటు పోతారు. కానీ దేవుడు ఏమంటుండే ఇక్కడ? అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును ఏంటంట? దేవునికి స్తోత్రం. పెట్టేస్తాడు. ఏం మాట్లాడనియాడంట. మనం మాట్లాడదాం, మన గొడవ అవుతుంటే కూడా అదంతా క్లియర్ చేసేసి సమాధానం తెస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతిది కూడా దేవుడు మనకు సమకూరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు. గొప్ప దేవా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా నాయన, నీ సహనము, నీ ఓర్పు ప్రభువా నాయన, చింతించకపోవడము తండ్రి, నీ సమాధానము అనుగ్రహించండి. మీ దీవెనలు ఇవ్వండి ప్రభా. మీ అద్భుతాలతో ఆశ్చర్యకార్యాలతో నడిపిస్తున్న తండ్రి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటే ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీ ధన్యత దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.